అయింది ఎక్కడ తింటాలి. మీ అందరూ ఏం చేస్తున్నారు? మీ అందరూ ఇంట్లో ఏం చేస్తున్నారు?
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను.
నేను చాలా బాగున్నాను. నీది గూళ్ళు ఉందా? నీది ఉందా?
సబ్స్క్రైబ్ చేయండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది డే 2 vlog అనమాట. నేను 30 days full day vlogs పెడతానని చెప్పాను కదా, ఇది డే 2 అనమాట. నేను ఒక వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా మహి వచ్చి అయితే నా పక్కనే ఉండి మాట్లాడింది. అవన్నీ నాకు డిలీట్ చేయడం ఇష్టం లేక స్టార్టింగ్లోనే ఇంక్లూడ్ చేశాను అనమాట. ఇంకా నేను లేచేసరికి మా మహి అయితే లేవలేదండి. నేను లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి అయితే కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా నైట్ రైస్ ఉండిపోయింది, డాడీ అయితే భోజనానికి రాలేదు. ఆ రైసే ఇంకా పులిహోర అయితే చేసేద్దామని అయితే పక్కన పెట్టేశాను. ఈ లోపు మా మహి అయితే లేచిందండి. మా మహి లేచిన తర్వాత ఇంకైతే మా మహికి బ్రష్ చేపించేసి బెడ్ అయితే సర్దేశాను అనమాట. ఇక్కడ టీ పెడదామని చెప్పేసి అన్నీ అయితే వేసేస్తున్నాను. పాలు, టీ పొడి, బెల్లం అన్నీ అయితే వేసేసాను. కానీ స్టవ్ అయితే వెలిగించడం మర్చిపోయాను. మీకు అక్కడ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మా మహి వచ్చి అయితే నాకు బెల్లం ముక్క కావాలని అడిగింది అనమాట. దానికి కూడా బెల్లం అయితే ఇచ్చి పంపించేసాను. టీ అయితే పెట్టేశాను కానండి, గ్యాస్ అయితే వెలిగించలేదు. అమ్మ వాళ్ళు అయితే బయట పనిచేస్తున్నారండి. అమ్మ వాళ్ళు ముందే టీ పెట్టుకుని అయితే తాగేశారంట. ఇంకా నన్ను ఒక్కదానే టీ తాగాలని చెప్పేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా డాడీ నైట్ అయితే కూరగాయలు తీసుకొచ్చారు. అమ్మ కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివన్నీ అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇవన్నీ అయితే వదిలేసింది అలానే కవర్లోని. ఇంకా నేనైతే అవన్నీ సెపరేట్ చేసేస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళు అయితే బయట పనిచేస్తున్నారండి. అది నేను ఒక షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా డాడీ అయితే టమాటాలు, బీరకాయలు, ఉల్లిపాయలు అవన్నీ తీసుకొచ్చారనమాట, వంకాయలు. ఇవన్నీ నేనైతే సెపరేట్ చేసేసి వేరే వేరే కవర్స్లో అయితే వేసి పెట్టేశాను. ఇక్కడ మళ్ళీ నన్ను అమ్మ పిలిచిందనమాట. నేను బయటకైతే వెళ్ళాను ఒకసారి. ఇంకోండి డాడీ అయితే ఈ కూరగాయలన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా అమ్మ వాళ్ళు అయితే బయట ఈ పని చేస్తున్నారు, మట్టి అంతా పైన వేస్తున్నారు అనమాట. అక్కడ గోడలా కట్టించారు, దాని పక్కన ఉన్న మట్టి అంతా తీసి పైన అయితే వేస్తున్నారు. నేను ఇంక ఈ టమాటాలు అవన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బయట ఉంచాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ఇంకా బయట వదిలేసాను. ఇంకా ఉల్లిపాయలు, బంగాళదుంపలు అయితే మేము బయటే పెడతామండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టము. నేను అనుకున్నాను ఇవన్నీ నేను సర్దేసేలోపు టీ అయితే అయిపోతుంది అని చెప్పేసి అనుకుని మిగిలిన పనులన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ లోపు చూస్తే నేనైతే స్టవ్ అయితే ఆన్ చేయలేదని గుర్తొచ్చింది.
చూశాను టీ అయిపోయిందా లేదా అని చెప్పి చూసేసరికి ఇంకా స్టవ్ ఆన్ చేయలేదు. మళ్ళీ ఇంకా స్టవ్ ఆన్ చేసి ఇంకా వేరే పనులు ఉంటే అవన్నీ చూసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నా మహి నాతోనే ఉంటుందండి, ఎప్పుడు నా పక్కనే ఉంటుంది. నేను వీడియోస్ షూట్ చేసుకుంటున్నా లేదంటే నేను ఏమైనా పని చేసుకుంటున్నా మా మహి అయితే నా పక్కనే ఉంటుంది. కానీ వీడియోలో మహికని అంత చూపించను అనమాట నేనే. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, అది చెప్తున్నాను. నేను టీ అయితే పెట్టేశాను కానీ గ్యాస్ అయితే వెలిగించలేదు, టీ అలానే ఉండిపోయిందని అయితే మాత్రం చెప్తున్నాను. మీకు ఎప్పుడు ఇలా అయ్యిందా అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఎప్పుడైనా ఇలా ఏమైనా తొందరగా పని చేసేసుకోవాలి అనుకున్నప్పుడే ఇలా ఏమైనా గ్యాస్ మర్చిపోవడం, ఛార్జర్ స్విచ్ చేయకపోవడం అలాంటిది ఏమైనా అయిందా అనేది అయితే నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నేను ఈ పని అయిపోయిన వెంటనే పులిహోరకైతే తాలింపు అయితే రెడీ చేసేసాను. ఇంకా ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన కవర్స్ అన్నీ కూడా బయటే మర్చిపోయాను అనమాట. అవన్నీ మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా పులిహోర తాలింపుకైతే రెడీ చేసేసానండి. జస్ట్ రైస్ అంతా మెదిపేసి జస్ట్ నిమ్మకాయ పులిహోర అనమాట, చింతపండు పులిహోర అయితే చేయలేదు. నిమ్మకాయ పులిహోర అయితే చేసేస్తున్నానండి. జస్ట్ రైస్ అంతా మెదిపి పక్కన పెట్టేసుకుని నిమ్మకాయలు అవి కట్ చేసేసుకుని నిమ్మకాయలు ఇంకా ఉప్పు అయితే ముందు కలిపేసుకోవాలన్నమాట రైస్లో. ఈ రైస్లో ఉప్పు నిమ్మకాయ మంచిగా కలిసిపోయిన తర్వాత జస్ట్ మనం పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఇంకా జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తాలింపు వేసేసుకుని ఈ రైస్లో వేసేసి మిక్స్ చేసేసుకుంటే అంతేనండి. మీకు రైస్ వేడి చేసుకోవాలి, వేడిగా తిన్న ఫీలింగ్ రావాలనుకుంటే కనుక ఈ రైస్ కలిపేసింది కూడా మీరు స్టవ్ మీద పెట్టేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే పులిహోర అయితే. మన చింతపండు పులుపు అయితే మనం నిమ్మకాయ వేయకుండా తాలింపు వేసేటప్పుడే చింతపండు పులుపు వేస్తామన్నమాట. ఇక్కడ నేను తాలింపు అయితే రెడీ చేస్తానండి. తాలింపు వేసేసి కలిపేసాను అనమాట. కలిపేసి మళ్ళీ గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇక్కడ రైస్లో వేసేసాను కదా, మళ్ళీ ఇంకా రైస్ కూడా అందులో వేసి కలిపేసి అయితే తిప్పేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా టీ అయితే మళ్ళీ అయిపోయింది. నేను మళ్ళీ వేడి చేసుకున్నాను అనమాట. చల్లగా అయిపోయింది. ఇంకా వేరే పని ఏదో ఉంటే టీ చల్లగా అయిపోయేసరికి ఇంకా నేను టీ కూడా వేసుకుని అయితే తాగేశాను. మా మహికి అయితే పులిహోర అయితే ఇచ్చేసానండి. మా మహి అయితే కొంతసేపు సైకిల్ అది తొక్కుంది. ఇంకా అట్టు కూడా అయిపోయింది కదా, మా మహికి కూడా చిన్న అట్టు ముక్క అయితే ఇచ్చాను. తను ఆల్రెడీ పులిహోర తినేసింది. పులిహోర వద్దని చెప్పాను, అయినా సరే పులిహోర అయితే తినేసింది అనమాట. అప్పటికి 9:30 అలా అవుతుంది. ఇంకా కొబ్బరికాయలు దించే వాళ్ళు వస్తే ఇంకా అమ్మ అయితే కొబ్బరికాయలు తీయించింది. ఇంకా బొండాలు కూడా తీయించింది అనమాట. మా మహికి బొండాలు అంటే చాలా ఇష్టము, కోకోనట్ వాటర్. ఇంకా అవి కూడా తీయించేసరికి నేను మా మహి అయితే చెరొక బొండం అయితే తాగేసి బయటే కూర్చున్నాం అనమాట. అప్పటికి నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి.
బయట అయితే కొంతసేపు కూర్చుని కబుర్లు అవి చెప్పుకుంటూ కోకోనట్ వాటర్ అయితే తాగేసాము. ఇక్కడ మా అభి వచ్చాడనమాట. ఇంకా అభి వచ్చి మా మహి సైకిల్ మీద అయితే కూర్చున్నాడు. మా మహికి చాలా కోపం వచ్చింది. తన వస్తువులు ఏమైనా ముట్టుకుంటే మా మహికి అయితే చాలా కోపం వచ్చేస్తుంది. చెప్తుంది మా మహి, అమ్మ అభి చూడు, మావయ్య చూడు అని చెప్తూ ఉందన్నమాట. ఇంకా వాళ్ళిద్దరూ అలా కొంతసేపు అయితే ఆడుకున్నారండి. ఇంకా నేను ఇంట్లోకి అయితే వచ్చేసాను. అప్పటికే 10:40 అలా అయిపోయింది. కోకోనట్ వాటర్ ఒక గ్లాస్ తాగేసిన తర్వాత నేనైతే టిఫిన్ కూడా చేసేసాను. టిఫిన్ చేసేసిన తర్వాత అయితే ఇల్లంతా ఒకసారి తుడిచేసాను అనమాట. మా మహికి స్నానం చేయించే ముందే నేను ఇల్లు మంచం అదంతా రెడీ చేసి పెట్టేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కసారి తను స్నానం చేసిన వెంటనే పడుకుంటుంది, లేదంటే కనుక ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాతే పడుకుంటుంది. ఇంకెప్పుడు పడుకుంటుందో తెలియదు కాబట్టి నేను మొత్తం ఇల్లంతా క్లీన్గానే పెట్టేసుకుని తనైతే నిద్రపుచ్చేస్తాను. ఇక్కడ నేనైతే ఇల్లంతా తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా ఇల్లంతా తుడిచేసి మా మహికి అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చేసానండి. మా మహికి స్నానం చేయించేసాక ఇంకా వంట చేసేసాను ఫాస్ట్ ఫాస్ట్గానే. ఎందుకంటే ఈవినింగ్ బయటకు వెళ్దాం అనుకున్నాం విక్టరీ బజార్కి. మా మహికి సోపు షాంపూ అవేమీ లేవన్నమాట. ఇంకా కోకోనట్ ఆయిల్ కూడా లేదు, ఇంట్లో ఉన్న నార్మల్ ఆడించిన ఆయిలే రాసేస్తున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఈవినింగ్ బయటకు వెళ్దాం కదా అని తొందరగా, ఇప్పుడంటే తొందరగా తను భోజనం చేసేసి పడుకుంది అనుకోండి, ఈవినింగ్ అయితే తొందరగా లేస్తుంది. ఇంకా తను నేను లేట్గా ఒక 2-3 టైంకి పడుకోబెడితే కనుక ఇంకా తను 5 o'clock అలా లేస్తుంది అని చెప్పేసి ఇంకా తను తొందరగా అయితే పడుకోబెట్టేశాను.
చేపలు,
పడుకోబెట్టలే, ఆడుకుంటుంది. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఆడుకుంటుంది.
పీతలు,
ఈలోపు నేను చేపలు ఇంకా పీతలు అయితే మా అమ్మ చేసేమంది.
ఈ రెండు చెరువు నానబెట్టేస్తున్నాను.
ఇంకా పీతలు ఇంకా చేపలు కూడా రెండు ఒకేసారి చేసేసాను. ఇంకా ఈవినింగ్ కూడా చేసే పనే ఉండదు కదా అని చెప్పేసి, ఒకవేళ లేట్ అయినా సరే పర్వాలేదని చెప్పేసి నేనైతే రెండు కర్రీలు ఈరోజే ఒక పూటలోనే చేసేసాను అనమాట.
ఫిష్,
ఇంకా అదంతా ఏం వీడియో తీయలేదండి, లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి.
ఇవి పీతలు.
ఇక్కడ పీతలు ఇంకా చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా మహి అయితే పొటాటో కావాలని అడిగింది. ఇంకా తన కోసం అయితే పొటాటో ఫ్రై అయితే చేశాను. ఇంకా మా మహికి నాకు ఇద్దరు నేను తింటానని చెప్పేసరికి తనకు కూడా కలిపేసి ఇచ్చేసాను. నేను కూడా ఇంకా పీతలు చేపల కూరలు అయితే వేసుకుని అయితే అన్నం తినేసానండి. మా మహి తనంతట తానే తినేస్తుంది, ఒక్కొక్కసారి నన్ను ఇబ్బంది పడుతుంది అనమాట. తినేసిన తర్వాత మా మహి అయితే పడుకుందండి. నేను కొంచెం సేపు అయితే బయట అలా కూర్చున్నాను. నిన్నటి వీడియో ఎడిటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఎడిట్ చేసేసి దాన్ని పక్కన పెట్టేశాను, ఎక్స్పోర్ట్కి పెట్టేసి. ఇంకా మా మహి లేవకుండానే తొందర తొందరగా అయితే నేను టీ తాగేస్తున్నాను. ఎప్పుడు తను నేను కరెక్ట్గా టీ తాగే టైంకే లేస్తుంది. ఇంకా తను అయితే ఆ రోజు లేవలేదు నిన్న. ఇంకా మా మహి లేవకుండానే నేను టీ బిస్కెట్ అయితే నేను ఎంజాయ్ చేసేసాను. మా మహి లేచిన తర్వాత ఇంకా మా మహికి అయితే ఫ్రెష్ అయి స్నానం అది చేపించేసాను అనమాట.
షాపింగ్ ఎందుకు వెళ్తున్నాం?
మా కాదు షాపింగ్ బటర్ఫ్లై
షాపింగ్ వెళ్తున్నాం.
చేస్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నాం? షాపింగ్ వెళ్తున్నాం. ఇంకా నేను మా మహి అయితే ఆటోలో అయితే వెళ్ళిపోయామండి. విక్టరీ బజార్కి అయితే వెళ్ళాము. ఇక్కడ మా మహికి స్పెట్స్ అయితే చాలా బాగా నచ్చాయంట. ఇంకా అవి తీసుకుని ఇంకా తనకు కావాల్సినవన్నీ తీసుకుని కొన్ని స్నాక్స్ అయితే తీసుకుని ఇంటికి వచ్చాము. ఇంకా అరటికాయ బజ్జీ ఇంకా పునుకులు అలాంటివన్నీ తీసుకుని అయితే మళ్ళీ ఆటోలోనే రిటర్న్ అయిపోయాము అనమాట. ఇంటికి వచ్చిన వెంటనే నేను తీసిస్తాను మహి అనే లోపే మా మహి అయితే తినడం స్టార్ట్ చేసేసింది. ఇంకా అందరం కూర్చుని అయితే తినేసి మళ్ళీ ఒక సిప్ అయితే టీ తాగేసాము. టీ తాగేసిన తర్వాత మళ్ళీ చక్కగా కూర్చుని బొమ్మలన్నీ కింద వేసుకుని తనైతే మంచిగా ఆడుకుంది. తనతో పాటు నేను కూడా కొంచెం టేపు టైం స్పెండ్ చేశాను అనమాట. మా మహికి రా ఆడుకుందాం ఆడుకుందాం అని అడుగుతూనే ఉంటుంది ఎప్పుడు చూసినా. ఇంకా తనతో కొంతసేపు అయితే ఆడుకుని ఇంకా ఈవినింగ్కి రైస్ అయితే పెట్టేశాను. అమ్మ భోజనం చేయనని చెప్పింది. ఇంకా నాకు డాడీకి అని చెప్పేసి తొందర తొందరగా అయితే పెట్టేశాను. ఇవన్నీ ఇంకా బట్టలు మడత పెట్టాల్సినవి అయితే ఉన్నాయండి. ప్రతి ఇంట్లో ఇలాంటి ఒక చైర్ అయితే ఉంటుంది కదా ఫుల్ ఆఫ్ బట్టలతో. ఇంకా అమ్మ మహికి అయితే అన్నం తినిపించేశాను. మార్నింగ్ పొటాటో కర్రీ ఉంటే టీవీ పెట్టమని అడుగుతుంది తను, వైఫై అయితే రావట్లేదు. ఇంకా టీవీ పెట్టకుండా ఆ స్టోరీస్ ఈ స్టోరీస్ అంటూ చెప్తూ తనకైతే అన్నం తినిపించేసి నేను కూడా తొందరగానే అన్నం తినేసానండి. ఎందుకంటే అప్పటికే టైం చాలా చాలా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి నేను తొందరగా అయితే తినేసి 10 అవ్వకుండానే పడుకున్నాం అనమాట. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. నేను డైలీ అయితే జడ వేసుకునే పడుకుంటానండి. అలా జుట్టు అయితే వదిలేసాను అనమాట. జడ వేసుకుని అయితే పడుకున్నాము. Thank you for watching. Bye. చేసుకోండి.
తీసుకుంది.
Thank you for watching.
Watching.
Thank you for watching.